ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam channel తరపున మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. భారతదేశంలోని ముఖ్యమైన హిందూ పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ మహాశివరాత్రి రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రముఖ శైవ క్షేత్రాలు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ శైవ క్షేత్రాలు ఏవి అనేది ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాము. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగకరం అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఇవాల్టి వీడియోలో మహాశివరాత్రి భారతదేశంలోని ముఖ్యమైన హిందూ పండుగలలో ఒకటి. రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు మహాశివరాత్రిని ప్రత్యేక ఉత్సవాలతో, భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రసిద్ధ శైవ క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి, వాటిని ఎలా చెరలో ఒకసారి చూసేద్దాం రండి. తెలంగాణలో ప్రముఖ శైవ క్షేత్రాలు: వేములవాడ. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ తెలంగాణలో అత్యంత ప్రసిద్ధ శైవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడు రాజరాజేశ్వరుడిగా భక్తులను దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఇంద్రుడు బ్రహ్మహత్య దోషాన్ని నివారించుకున్న పవిత్ర స్థలం ఇది. హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. రెండవది కొమరవెల్లి. సిద్దిపేట జిల్లాలోని కొమరవెల్లి మల్లన్న ఆలయం కూడా శివభక్తులకు ఎంతో ప్రాముఖ్యత కలిగినది. 500 సంవత్సరాల క్రితం నుంచే ఇక్కడ శివుడు మల్లన్న రూపంలో కొలువుదీరాడు. సంక్రాంతి పర్వదిన సమయంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు విశేషంగా ఉంటాయి. మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే కళ్యాణోత్సవానికి రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తారు. మూడవది రామప్ప ఆలయం. కాకతీయుల కాలంలో నిర్మించబడిన చారిత్రక దేవాలయం రామప్ప ఆలయం. ఇది హైదరాబాదుకు 150 కిలోమీటర్ల దూరంలో వరంగల్ జిల్లాలో ఉంది. రామలింగేశ్వరుడికి రూపంలో శివభక్తులకు దర్శనమిస్తాడు. ఈ ఆలయం అద్భుతమైన శిల్ప సంపదకు ప్రసిద్ధి. కాళేశ్వరం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న ఈ గుడిలో ఎక్కడా లేని విధంగా ఒకే పానవట్టంపై రెండు లింగాలు ఉంటాయి. పురాణాల్లో కూడా ఈ క్షేత్ర ప్రస్తావన ఉండడం విశేషం. గుడిలోని కాళేశ్వరుడిని పూజించి ఆ తర్వాత ముక్తేశ్వరుడిని పూజిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. 1000 స్తంభాల గుడి.
వరంగల్ జిల్లా హనుమకొండలో ఉన్న 1000 స్తంభాల గుడి కాకతీయుల కాలము నాటి గొప్ప నిర్మాణం. 12వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ ఆలయంలో శివుడు, విష్ణుమూర్తి, సూర్య భగవానుడు కలిసి కొలువై ఉన్నారు. వీటితో పాటు రాష్ట్రంలో కీసర, పానగల్, రాచకొండ, ఐనవోలు, చెరువుగట్టు ప్రాంతాలలో ప్రముఖ శైవ క్షేత్రాలు ఉన్నాయి. నేను చెప్పిన ఈ ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ కూడాను పుణ్యక్షేత్రాల లిస్ట్లోకి వస్తాయండి. వీటికి మీరు దగ్గరగా ఉంటే మీరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. లేదంటే మీకు ఇంటి దగ్గరలో ఉన్న ఏ శైవ క్షేత్రంలో అయినా కూడాను మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడికే ఇంత దూరం వెళ్ళాలని లేదు. అది మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానంతే. ఇంకా ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ శైవ క్షేత్రాలు చూసేద్దాము. శ్రీశైలం. నల్లమల కొండలపై వెలసిన శ్రీశైలం ఆలయం 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా పేరుగాంచింది. ఇక్కడ భక్తులు భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకోవచ్చు. రెండవది ద్రాక్షారామం. తూర్పు గోదావరి జిల్లాలోని ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం హిందూ పురాణాల్లో గొప్ప స్థానం కలిగి ఉంది. శ్రీకాళహస్తి. తిరుపతి సమీపంలో శ్రీకాళహస్తి ఆలయం వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. భక్తులు ఇక్కడ ప్రార్థన చేస్తే శాంతి, ఆనందం పొందుతారని నమ్మకం. నాలుగవది మహానంది. నల్లమల కొండలలో ఉన్న మహానంది ఆలయం ప్రాచీనమైనది. భక్తులు ఇక్కడ పవిత్ర స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఉన్న కోనేరులలో నీరు ఎంతో స్వచ్ఛంగా ఎల్లకాలం ఉంటాయి. అమరేశ్వర ఆలయం. అమరావతిలోని అమరేశ్వర ఆలయం కూడా కృష్ణానది ఒడ్డున ఉన్న పంచారామ క్షేత్రాలలో ఒకటి. క్షీరరామ ఆలయం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉన్న క్షీరరామ ఆలయం పంచారామ క్షేత్రాలలో ఒకటి. ఇది ఎత్తైన గోపురానికి ప్రసిద్ధి. రామలింగేశ్వర ఆలయం. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని రామలింగేశ్వర ఆలయం శిల్ప సంపదకు ప్రసిద్ధి. సోమరామ ఆలయం. భీమవరంలో ఉన్న సోమారామ ఆలయం పంచారామ క్షేత్రాలలో ఒకటి. ఇక్కటి శివలింగం పౌర్ణమి సమయంలో రంగు మారుతుందని భక్తుల నమ్మకం. యాగంటి. నంద్యాల జిల్లాలోని యాగంటి ఆలయం పవిత్ర శైవ క్షేత్రం. ఇక్కడ భారీ నంది విగ్రహం ప్రసిద్ధి. అలాగే ఇక్కడ ఆలయ ప్రాంగణంలో కాకులు ఎగరవు.
ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అనేక ప్రముఖ శైవ క్షేత్రాల గురించి అయితే చెప్పాను. వీటిలో మీకు ఏది దగ్గర ఉందో కమెంట్ చేయండి. మీకు ఏది దగ్గర ఉంటే ఆ క్షేత్రంకి వెళ్ళి మీరు పూజలు చేసుకుని ఉపవాసంతో ఉంటారు కాబట్టి మనము దేవుణ్ణి దర్శనం చేసుకుని రావచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరం అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు.